Welcome to R nine news. ఈరోజు వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయ ఆవరణలో నమస్తే పథకానికి సంబంధించిన ఫ్లెక్సీని మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా ఈరోజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా మాట్లాడుతూ, జనవరి పది లోపల సఫాయి మిత్ర పథకం కింద అర్హత కలిగిన అర్హత కలిగిన అభ్యర్థులు తమ పేర్లను తమ సచివాలయ పరిధిలో నమోదు చేసుకోవాలని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ,
దీని కింద ఏమేమి సర్టిఫికేట్ తీసుకోవాలి?
సార్, వాళ్ళ ఆధార్ కార్డు.
ఉండాలి
పక్కన కొంచెం.
ఇది సఫాయి కర్మచారులకు నమస్తే ప్రోగ్రాం కింద ఎవరైతే సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేసే వాళ్ళు, వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ ఉంటారో వారికి కేంద్ర ప్రభుత్వం వారి యొక్క సూచనల ఆధారం దీని మేరకు వాళ్ళకు దీని కింద ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. తర్వాత వాళ్ళు ఎక్కడైతే పనిచేస్తే వాళ్ళ ఎక్విప్మెంట్ కోసం కూడా సబ్సిడీతో కూడిన లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఐదు మంది మెంబర్లు కలిసి ఉన్నారంటే వాళ్ళు ఓన్గా ఏజ్ ఒక గ్రూప్ మాదిరి ఏర్పడి వాళ్ళు గల్ఫర్ మిషన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కింద ఇవ్వడానికి చర్యలు తీసుకుంటారు.
రిజిస్ట్రేషన్ చేసుకోవాలి సార్ వాళ్ళు?
రిజిస్టర్ చేసుకోవాలి.
ఆడ సచివాలయాలు చేసుకోవచ్చా?
మన సచివాలయాలు చేసుకోవాలి.
ఎన్నో తేదీ సార్ లాస్ట్ డేట్?
పదో తేదీ వరకు.
ఆల్రెడీ రిజిస్టర్ అయింది.
ఆల్రెడీ కొంతమంది అయినారు, ఇప్పుడు ఇంకా ఇద్దరు ఉంటే వాళ్ళు
అయినా కొంతమంది.
దానికి ఏమైనా ఫీజు కట్టాలా సార్?
ఏం లేదు, ఫ్రీ.
ఉచితంగా రిజిస్ట్రేషన్.